Praise the lord. దేవుడి పేరిట అందరికీ వందనాలు. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఆదివారం ఆరాధనకు వచ్చాము. నిన్నటి రోజున సంపూర్ణ రాత్రి ఉపవాస ప్రార్థన జరిగింది. అలాగే ఈరోజు ఆరాధన ఒక్క ఆరాధనే ఉంది. ఉదయం పది గంటలకు ఆరాధన మొదలైంది. ఈరోజు తండ్రి సన్నిధి మందిరంలో ఎవరైతే ఇప్పటి వరకు కూడా సేవకులుగా ఉన్నారో వారిని అందరినీ కూడా ఒక పదకొండు మందిని ఈరోజు దైవజనులు shalemanna, అలాగే తోటి దైవజనులు కూడా ఈరోజు నూతనంగా అభిషేకం చేశారు. వీరందరి కోసం కూడా మీరు ప్రార్థించండి. అలాగే ఇంకా ఎవరైతే సేవకు సిద్ధపడ్డారో, దేవుడి సేవ చేయాలని పిలుపు మీకు కనుక ఉన్నట్లయితే మీరు ఇప్పటి నుంచే కూడా ప్రార్థనలు సిద్ధపడండి.
దేవుని కృపను బట్టి ఇంకో కార్యక్రమం కూడా ఉంది. గత కొంతకాలంగా వాక్యపు తరబీదు పొంది, అలాగే పరిచర్య అనుభవాన్ని కూడా కొంత పొంది, ప్రార్థించి వారిని దేవుని ముందు ఉంచినప్పుడు కొంతమందిని దేవుడు సూచించాడు. వారిని ఆయన పరిచర్య కొరకు ప్రత్యేకించమని, వారు సువార్త ప్రకటించుచు దేవుని నామ మహిమ కొరకు వాడబడినట్లు కొంతమందిని దేవుడు ప్రత్యేకించుకున్నాడు. ఈవేళ ఇంకా కొంతమంది ఉన్నారు. ఈసారి రౌండ్లో వాళ్ళను కూడా లైన్లో తీసుకోవటం జరిగిద్ది ప్రభు చిత్తమైతే. ప్రస్తుతానికి కొంతమందిని దేవుడు ఎంపిక చేశాడు. వారిని ఇప్పుడు మనం దేవుని పరిచర్య కొరకు మరి ప్రభు ఆత్మాభిషేకం వారి మీదకి వచ్చినట్లు, ఇది మొదలుకొని వారు దేవుని సేవకై ప్రతిష్ఠితులగునట్లు వారిని మనం దేవుని కొరకు ప్రత్యేకపరుద్దాం. దేవుని కొరకు వారిని ప్రతిష్ఠ చేద్దాం.
త్వరగా ముందుకు రావాలని ప్రభు పేరట కోరుతున్నాం. Brother Ravi Chilakaluripet, brother Jagadish Chilakaluripet, brother Ebenezer Chilakaluripet, brother Shyambabu Chilakaluripet, brother Samuel Punuru, brother Israel Karuchola, brother Jeevan Chilakaluripet, brother Joshua Daniel Erramalla, brother Vijayaraju Chilakaluripet, brother Abhi Chilakaluripet, brother Samuel Martur.
Kiran.
మీకు రాదు కదా ఇది. దేవునికి మహిమ. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం. అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం ఒకరు తీసుకోండి. తర్వాత యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము ఒకరు అది తీసుకోండి. యిర్మీయా గ్రంథము అపోస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం నుంచి
అపోస్తలుల కార్యములు మొదటి వచనం నుంచి చదువుకుందాం. అంతియొకయలోనున్న సంఘములో బర్నబా, నిగేరనబడిన సుమోయోను, కురేనీయుడైన లూకి కురేనీయుడైన లూకియా, శతాధిపతి అయిన చతుర్థాధిపతి అయిన హేరోదుతో కూడా పెంచబడిన మనయేను, సౌలు అను ప్రవక్తలను బోధకులను ఉండిరి.
చతుర్థాధిపతి అయిన హేరోదుతో పెంచబడిన
వారు ప్రభువును సేవించుచు ఉపవాసము చేయుచుండగా పరిశుద్ధాత్మ, నేను బర్నబాను సౌలును పిలిచిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని వారితో చెప్పెను. అంతటా వారు ఉపవాసముండి ప్రార్థన చేసి వారి మీద చేతులుంచి వారిని పంపిరి.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నేను వారిని ప్రత్యేకించిన పని కొరకు వారిని నాకు ప్రత్యేకంగా అప్పజెప్పండి, వారిని నేను వాడుకోవాలి, వారిని నాకు ప్రత్యేకపరచండి అని బర్నబాను గూర్చి పౌలును గూర్చి పరిశుద్ధాత్మ తెలియజేశాడు. అలాగున కొంతమంది బిడ్డల్ని మొన్న తర్బీదైనటువంటి బిడ్డల్లో కొంతమందిని దేవుని ముందు ఉంచినప్పుడు దేవుడు మొదటి విడతలో కోరుకున్న వ్యక్తులు వీళ్ళు. సో వీళ్ళని దేవుని సేవ కొరకు ప్రతిష్ఠ చేయాలి, అది దేవుని సంకల్పం. ఇది మొదలుకొని వీళ్ళు బాప్తిసం ఇవ్వడానికి, ప్రభు బల్ల అందించడానికి, అలాగే ఇతరులకు సువార్త చెప్పి వాక్య పరిచర్య చేయడానికి దేవుడు వీరిని యోగ్యులుగా అర్హులుగా తీరుస్తా ఉన్నాడు. ఒక నాయకుడిగా నాకెంత మీరు విలువ ఇస్తారో మరి మా చేత దేవునికి అప్పగింపబడుతున్న ఈ బిడ్డలు కూడా అంతే విలువ ఇవ్వాలి. మా కోసం ప్రార్థించినట్టు వారి కోసం కూడా మీరు ప్రార్థించాలి. ఇది అపోస్తల కార్యం పదమూడు ఇస్తున్న సాక్ష్యం. తర్వాత యిర్మీయా గ్రంథంలో మొదటి అధ్యాయం, యిర్మీయాతో దేవుడు తన వాక్కును పంపిస్తాడు. నాలుగవ వచనం నుంచి. ఇది ఈ మోకాళ్ళు వేసిన బిడ్డలందరూ వినాలి.
చూడు, చదువు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని,
హల్లెలూయా. గర్భములో నిన్ను రూపింపక మునుపే నేను నిన్ను ఎరిగి తిని,
నీవు గర్భము నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని,
నువ్వు గర్భములో నుండి బయలుపడక మునుపే నువ్వు నా సేవకుడివి, సేవకురాలివని నిన్ను ప్రతిష్ఠించాను. నేను జనములకు ప్రవక్తగా నేను నిన్ను నియమించాను.
జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ ప్రతిష్ట ఎప్పటిది, ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే ఈ రోజుది కాదు ఇది. తల్లి గర్భములో నువ్వు రూపింపబడక మునుపే నేను నిన్ను ఎరిగున్నాను, అంతేకాదు అప్పుడే నేను నిన్ను ప్రతిష్ఠ చేశాను అని. ఈ ప్రతిష్ఠ అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది.
స్తోత్రం.
ఈ నిర్ణయం అప్పుడే జరిగింది కాబట్టి అది ఇప్పుడు కార్యరూపం దాలుస్తుంది. ఈ ఏర్పాటు ఎప్పటిది అంటే మోకరించిన వారు గుర్తించాలి, ఇది ఇప్పటిది కాదు అప్పటిది. హల్లెలూయా.
హల్లెలూయా.
మనం ప్రార్థన చేసి ఈ బిడ్డల్ని దేవుని పరిచర్య కొరకు అప్పగించుదాం. మరి ఇంకొక వచనం కూడా, మూడో వచనం కూడా చదివితే బాగుంటుంది. గలతీ పత్రిక రెండవ అధ్యాయము. ఈ పరిచర్యలో ఇక్కడ మోకాళ్ళేసిన బిడ్డలు దేవుని కృప పొందారని వారిని గుర్తించి ఈ పరిచర్యలు ఇక నుంచి మాతో పాటు సహదాసులుగా, దాసురాండ్రుగా వారికి సపోర్ట్ చేస్తూ మా కుడి చేతిని ఇచ్చేటువంటి విషయాన్ని గురించి అందులో రాసి ఉంటుంది. మరి రెండవ అధ్యాయము గలతీ పత్రిక రెండు ఎనిమిదవ వచనం నుంచి చదువు.
అనగా సున్నతి పొందిన వారికి అపోస్తులుడవుటకు పేతురునకు సామర్థ్యము కలుగు చేసిన వాడే అన్యజనులకు అపోస్తులుడవుటకు నాకును సామర్థ్యము కలుగు చేసినని వారు గ్రహించినప్పుడు స్తంభములుగా ఎంచబడిన యాకోబు, కేఫా, యోహాను అనువారు నాకు అనుగ్రహింపబడిన కృపను కనుగొని మేము అన్యజనులకును తాము సున్నతి పొందిన వారికి అపోస్తులుగా ఉండవలనని చెప్పి తమతో పాలివారముంటకు సూచనగా నాకును బర్నబాకును కుడి చేతిని ఇచ్చిరి.
అది దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు ప్రార్థన చేద్దాం.
Praise the Lord. ప్రేమ కలిగిన మా తండ్రి, పరిశుద్ధుడైన మా దేవ, మీ ఘనమైన నామానికి వందనాలు నాయనా.
అందరి కొరకు ప్రార్థన చేద్దాం. స్తోత్రం, హల్లెలూయా,
మీకు కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
మీ దాసులను మీరు ఏర్పరచుకొని ఒక్కడిగా ప్రారంభించిన పరిచర్యలు దేవా, ఇదిగో అనేక మంది దైవజనులుగా నీ సేవా పరిచర్యలు వాడబడ్డానికి కృపను అనుగ్రహించినందుకు వందనా.
ఓ లార్డ్,
ఇది మొదలుకొని నీ బిడ్డలు నీ సేవ, నీ ఆత్మ చేత బిడ్డలు మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్య విస్తరణ కొరకై వాడబడినట్లుగా మీరు స్తోత్రం, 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 స్తోత్రం,
హల్లెలూయా.
స్తోత్రం, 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 స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం. అందరూ స్తోత్రాలు చెప్దాం. అందరూ అందరూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
హల్లెలూయా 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 హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తుతి స్తుతి స్తుతి
స్తోత్రాలు చెప్దాం అందరూ.
స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా. స్తోత్రం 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 స్తోత్రం.
స్తోత్రం
ప్రార్థనలు ఆలకించిన దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా.
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
హల్లెలూయా.
స్తుతి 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 స్తుతి. స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి స్తుతి స్తుతి
దేవుడి ద్వారా బలమైన కార్యాలు జరిగించేటట్లుగా స్తోత్రాలు
స్తోత్రం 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 స్తోత్రం.
అనేక మంది ఆత్మలను వీరి ద్వారా రక్షించబోతున్న దేవునికి స్తోత్రాలు
స్తోత్రం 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 స్తోత్రం.
బలముగా వీరి మీదకు దిగి వచ్చినందుకు స్తోత్రాలు
స్తోత్రం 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 స్తోత్రం.
ఆయా ప్రాంతాలకు దేవుడు వీరిని పంపబోతున్నందుకు స్తోత్రాలు
స్తోత్రం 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 స్తోత్రం.
సాతాను కోటలను కూల్చే బలమైన యోధులుగా దేవుడు వీరిని వాడుకోబోతున్నందుకు స్తోత్రాలు.
స్తోత్రం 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 స్తోత్రం. స్తుతి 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 స్తుతి.
స్తోత్రం
స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా.
అందరూ నోరు తెరిచి
స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా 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 హల్లెలూయా. స్తుతి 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 స్తుతి
దేవుని మహిమ ఒక్కొక్కరి మీదకి దిగి వచ్చినందుకు కొరకై స్తోత్రాలు చెల్లిద్దాం.
స్తుతి స్తుతి స్తోత్రం స్తోత్రం
చప్పట్లు కొడుతూ, చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరుద్దాం.
స్తుతి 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 స్తోత్రం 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 స్తోత్రం.
హల్లెలూయా,
పరిశుద్ధుడు అయిన మా తండ్రి, ప్రేమ స్వరూపిక దేవా, నీకు స్తోత్రము.
స్తోత్రం.
ఇదిగో నీవు నాకు అనుగ్రహించినటువంటి ఆత్మీయ బిడ్డలు, ఈ రోజు నుంచి వారు నా ప్రభువా నీ సేవకులు, సేవకురాళ్ళు.
దేవా,
ఇది మొదలుకొని నాయన నీ నామ మహిమార్థమై, అన్యజనుల రక్షణార్థమై, ఆత్మల రక్షణ కొరకు పాటుపడే యోధులుగా బిడ్డలు తీర్చిదిద్దు. ఆత్మ ఫలముతోనూ ఆత్మ వరములతోనూ నింపి అన్యజనుల్లో నీ నామానికి మహిమ తెచ్చేటువంటి పాత్రలుగా, నీ రాజ్యాన్ని కట్టేటువంటి పాత్రలుగా, సత్యవాక్యాన్ని చేతబూని సత్యవాక్యాన్ని చేతబూని అనేక మందిని నా ప్రభువా నీ తట్టు త్రిప్పేటువంటి యోధులుగా, ఆత్మీయ నాయకత్వానికి అంతము వరకు విధేయత చూపేటువంటి లోబడే మనస్సు కలిగిన వారై, నానాటికి బలాభివృద్ధి పొంది కృతజ్ఞతాబుద్ధి గలవారై, నీకును నువ్వు ఏర్పరచుకున్న నాయకులకును నమ్మకస్తులై, వారి గైడెన్సీలో, వారి లీడింగ్లో, వారి నడిపింపులో, పరిశుద్ధాత్మ నడిపింపులో క్రమముగా నడిచి నీ సేవ అంతము వరకు నమ్మకంగా చేయడానికి సహాయము చేయండి.
నింపండి దేవా. చేయండి. దేవా, అవునయ్యా, తండ్రి, హల్లెలూయా, సహాయం
సాతాను ఎన్నడూ వీరిని ముట్టకుండా బిడ్డల చుట్టూ నీ అగ్ని ప్రాకారం ఉంచండి.
ఉంచండి.
వారికి కావాల్సిన ప్రతి అవసరత క్రీస్తు యేసు నామములో తీర్చబడునుగాక.
ఆమేన్.
వారికి పుట్టిన వారిని కూడా ఆశీర్వదించండి.
ఆమేన్.
వారిని సహా నీ పని ముట్లుగా, నీ పాత్రలుగా తీర్చిదిద్దండి.
తీర్చిదిద్దండి.
ఇక్కడ ఉన్న బిడ్డలందరినీ నాయన నీ చేతికి అప్పగిస్తూ, నీ కాపుదలకి అప్పగిస్తూ, నీ పరిచర్యకు వారిని ప్రత్యేకపరుస్తూ, యేసుక్రీస్తు నామంలో నీ పరిచర్య కొరకు వారిని ప్రతిష్ఠించి నీ చేతికే వారిని అప్పగిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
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 ఆమేన్.